శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు రాహు కేతువు కూడా వెనక్కి నడుస్తూ ఉంటారు. రాహునకు వెనక నడక కలదు. రాహు చేత భుక్తమైన అనగా అనుభవించబడిన నక్షత్రాలు పదమూడు ఉంటాయి. వీనికి జీవపక్షం అని పేరు ఉంటుంది. ఈ జీవపక్ష నక్షత్రాలు పదమూడు శుభకరాలు. ప్రస్తుతం రాహు ఆక్రమించి ఉన్న నక్షత్రం నుండి భోగింపవలసిన నక్షత్రములు పదమూడు ఉంటాయి. వీనికి మృతపక్షం అని పేరు. ప్రస్తుతం రాహువు ఉన్న నక్షత్రాన్ని కత్తెరి నక్షత్రం అంటారు. కత్తెరి నుండి పదిహేనో నక్షత్రాన్ని గ్రస్తము అంటారు. ఉదాహరణగా మనం ఆలోచిస్తే పుష్యమలో రాహు ఉండగా జీవమృత నక్షత్రాల గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అంటే జీవపక్షం, మృతపక్షం. ఆశ్లేష అన్నది జీవపక్షం, పుష్యమి అన్నది కత్తెరలో ఉంటుంది, పునర్వసు అన్నది మృతపక్షం అవుతుంది. మకా నక్షత్రం జీవపక్షం, ఆరుద్ర నక్షత్రం మృతపక్షం, పుబ్బా నక్షత్రం జీవపక్షం, మృగశిర నక్షత్రం మృతపక్షం, ఉత్తరా నక్షత్రం జీవపక్షం, రోహిణీ నక్షత్రం మృతపక్షం, హస్తా నక్షత్రం జీవపక్షం, కృత్తికా నక్షత్రం మృతపక్షం, చిత్తా నక్షత్రం జీవపక్షం, భరణీ నక్షత్రం మృతపక్షం, స్వాతి నక్షత్రం జీవపక్షం, అశ్విని నక్షత్రం మృతపక్షం, విశాఖ నక్షత్రం జీవపక్షం, రేవతి నక్షత్రం మృతపక్షం, అనురాధ నక్షత్రం జీవపక్షం, ఉత్తరాభాద్ర నక్షత్రం మృతపక్షం, జ్యేష్ఠ నక్షత్రం జీవపక్షం, పూర్వభాద్ర నక్షత్రం మృతపక్షం, మూలా నక్షత్రం జీవపక్షం, శతభిషం నక్షత్రం మృతపక్షం, పూర్వాషాఢ అభిజిత్ అన్నది కూడా కత్తిరిలోకి వెళ్తుంది. పూర్వాషాఢ నక్షత్రం జీవపక్షం, ధనిష్ట నక్షత్రం మృతపక్షం, ఉత్తరాషాఢ నక్షత్రం జీవపక్షం, శ్రవణ నక్షత్రం మృతపక్షం. జీవపక్షంలో ఉన్నవన్నీ శుభకరాలు, మృతపక్షంలో ఉన్నవి అశుభకరాలు. ఇప్పుడు మనం రాజులు రెండు రకాలుగా ఉంటూ ఉంటారు. ఒకరు స్థాయిని బట్టి, రెండోది మాయని బట్టి. స్థానికంగా కోటను నిర్మించుకుని రాజ్యపాలన చేయు రాజు స్థాయి అనబడుతుంది. జయార్థి అయి ఇతర రాజులపైకి యుద్ధయాత్రలకు వచ్చు రాజు మాయా యయు అనబడతారు. సూర్యుడి స్థాయికి అధిపతి, చంద్రుడు యాయికి అధిపతి. సూర్యచంద్రులు ఇద్దరూ కూడా
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య
సూర్యచంద్రులు ఇద్దరూ కూడా సూర్యచంద్రులు ఇద్దరూ కూడా జీవపక్షమందు ఉంటే స్థాయి మాయలకు సంధి జరుగుతుంది. రవి జీవపక్షంలో ఉన్నాడు అనుకో, స్థాయి జయం కలుగుతుంది,
నిత్యానందకరీ.
స్థాయి జయం కలుగుతుంది, స్థాయి జయం కలుగుతుంది. ఇరువురు మృతపక్షంలో ఉన్నతో స్థాయి మాయ ఇరువురకు అపజయం కలుగుతుంది. చింతామణి జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఇదే విధంగా చెప్పబడింది. రవి మృత మృతపక్షంలో నుండి చంద్రుడు జీవపక్షంలో ఉంటే కనుక యాయుకి జయం కలుగుతుంది, స్థాయికి పరాజయం కలుగుతుంది. దీనికి విపరీతమైనచో అనగా చంద్రుడు మృతపక్షం నుండి రవి జీవపక్షం ఉన్నట్టు స్థాయికి జయం కలుగుతుంది. రవి రాహుచే ఆక్రమించబడిన కత్తిరి నక్షత్రం అవుతుంది. చంద్రుడు పదిహేనవ నక్షత్రం అందు అనగా గ్రస్తమందు ఉన్నచో యయికి స్వల్ప విజయం కలుగుతుంది. సూర్యచంద్రులు ఇద్దరూ కూడా కత్తిరి అందే ఉన్నచో స్థాయి యయ్యుకి ఇరువురికి పరాజయమే కలుగుతుంది. రవిచంద్రులు ఇద్దరు కూడా గ్రస్త నక్షత్రాల ఉండే ఇరువురికి సంధి చేకూరుతుంది. ఈ విచారం యుద్ధయాత్రలందు, ధనార్జనయందు, పండితుల పాండిత్య దైత్యయాత్రలందు కూడా తప్పకుండా చూసుకోవాలి. సూర్యోదయం కూడా ఇట్లా ఇదే విధంగా చెప్పబడింది.
కాబట్టి అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కొన్ని విషయాల్లో మనం జీవపక్షం మృతపక్షం అన్నది కూడా ఆలోచించవలసిన ఆవశ్యకత ఉంటుంది కాబట్టి చెప్పడం జరిగింది. కాబట్టి సహృదయులైన పాఠకులు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఆశిస్తున్నాను. అంటే ఇప్పుడు రాహువుకి జీవపక్షం మృతపక్షం గురించి చెప్పే ఉన్నాం. మిగతా విషయాలు కూడా కొన్ని విషయాలు అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుందామండి. దయచేసి మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, మరింత మందికి చేరువ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.